ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా ఎగ్జామ్ రాయడానికి వాళ్ళైతే కాలేజీకి వెళ్తారు. ఇక ఎగ్జామ్ హాల్లో అయితే వాళ్ళిద్దరూ కూడా అక్కడే ఒకరు ఇక్కడ ఒకరు కూర్చుంటారు. ఇక అందరికీ కూడా క్వశ్చన్ పేపర్స్ అయితే ఇచ్చేస్తారు. ఇక ఆ క్వశ్చన్ పేపర్ చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఒక్కటి తెలిసింది రాలేదే అని చెప్పి చాలా బాధపడుతూ తల పట్టుకుంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏరా అంతా ఓకే కదా, బాగా రాసేరా, త్వరగా రాసే, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే ఏంటే ఓకే, నాకు ఇవేవి తెలియదు, నాకు తెలియనివే వచ్చాయి అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే అదేంట్రా అలా అంటావు, ఏదో ఒకటి గుర్తు తెచ్చుకొని రాసేరా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటో నాకు ఏం గుర్తు రావట్లేదు అని చెప్పి అంటాడు. దాంతో ప్రేమ అయితే సరేరా నేను రాసేసి చూపిస్తానుండు అని చెప్పి ప్రేమ అయితే రాసేసి షీట్ మీద అలా చూపిస్తూ ఉంటుంది. అలా ప్రేమ చూపిస్తూ ఉంటే ప్రేమ అది కాపీ అయితే చేసి తనైతే తన ఆన్సర్ షీట్ మీద రాసేస్తూ ఉంటాడు. అలా ధీరజ్ అయితే ప్రేమ రాసింది మొత్తం తన ఆన్సర్ షీట్ మీద రాసేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తుంది. రాసేనా రాసే, త్వరగా రాసే అని చెప్పి అంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ చూపించింది మొత్తం కూడా అలా రాసేస్తాడు. రాసేయటంతో ఇంతలో అక్కడ ఉన్న సార్ అయితే వాళ్ళిద్దరిని గమనిస్తారు. ఇక గమనించగానే వెంటనే వాళ్ళ దగ్గరికి వస్తారు. అది చూసి ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ అయితే పేపర్ లాగేసుకొని తన తన ఎగ్జామ్ తను రాస్తుంది. ధీరజ్ కూడా తన ఎగ్జామ్ తను రాస్తూ ఉంటాడు. ఇంతలో ఆ సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి హలో గెటప్ అంటూ ప్రేమను లేపుతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న ధీరజ్ని కూడా you getup అంటూ లేపుతాడు. అలా వాళ్ళిద్దరిని లేపి వాళ్ళిద్దరు ఆన్సర్ షీట్లు తీసుకొని వాళ్ళిద్దరివి కూడా చెక్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రేమ అయితే ఏంటి సార్ ఏం చేస్తున్నారు అని చెప్పి అంటుంది. మీరు ఒక్క నిమిషం ఆగండి, మీ ఆన్సర్ షీట్లు ఇలా ఇవ్వండి అంటూ వాళ్ళిద్దరివి తీసుకొని కంపారిజన్ చేసి చూస్తూ ఉంటాడు. అది చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ప్రేమ కూడా అయ్యో ఏం చేస్తున్నారు సార్, ప్లీజ్ సార్ మాకు టైం అవుతుంది, ఇలా ఇచ్చేయండి సార్ అని చెప్పి ప్రేమ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరు క్వశ్చన్ ఆన్సర్ పేపర్స్ని కూడా అలా కంపారిజన్ చేసి చూస్తే సార్ అయితే వాళ్ళిద్దరినీ కూడా ఏం చేస్తాడని ధీరజ్ భయపడతాడు. If you like this video please subscribe.